నమస్తే, నేను అవధాని, అవధానం ఛానల్ స్వాగతం. Medigadda series టూలో భాగంగా ఇవాళ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. కాళేశ్వరం ప్రాజెక్టు మూడు బ్యారేజెస్, పదిహేను రిజర్వాయర్స్గా డివైడ్ చేసి కట్టారు. దీంట్లో మూడు బ్యారేజెస్ ఏవేమిటి అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ. అంటే ఇది చాలా స్పెసిఫిక్గా గుర్తుంచుకోవాల్సిన విషయం. మేడిగడ్డకు వచ్చేసరికేమో sixteen point one seven T M C F T, అన్నారానికి వచ్చేసరికేమో టెన్ పాయింట్ ఎయిట్ సెవెన్, సుందిళ్ళకి వచ్చేసరికి eight point eight three T M C F T. That's what their capacity is, and these are barrages, right? మిగిలినవన్నీ రిజర్వాయర్స్. ఇవేవేమిటి? Medaram zero point seven eight, Malakpet three, Anantagiri three point five, Ranganayaka Sagar three, Komaravelli Mallanna Sagar fifty, Kondapochamma Sagar fifteen, Baswapur eleven point three eight, Gandhamalla nine point eight seven, Kondacheruvu three point five, Bhumpally zero point zero nine, Mothe two, Dharmaraopet zero point five, Katewadi zero point five, Muddojiwada zero point five, Timmakkapalli one point five. ఈ కింద మనం పేర్కొన్నవన్నీ ఆల్మోస్ట్ ఈ పదిహేను రిజర్వాయర్స్, రైట్? యూజువల్గా బ్యారేజ్కి రిజర్వాయర్కి తేడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే, బ్యారేజ్లో ఏమో it's only to streamline the water, రిజర్వాయర్స్లో ఏమో to store the water and use it according to the requirements whenever or whatever it is, right? మనం ఇప్పుడు ఇంకా ప్రాథమిక దశలో కేవలం బ్యారేజెస్ గురించి మాట్లాడుకునే స్థాయిలోనే ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఏ రిజర్వాయర్ని పూర్తి కెపాసిటీలో నింపే పరిస్థితి లేదు, ఇంకా నింపట్లేదు. అండ్ అసలు మనం పూర్తి కెపాసిటీలో మనకి ఎలక్ట్రిసిటీని వాటర్ని వాడుకునే పరిస్థితి లేదు. సో తీసేయండి. ఇప్పుడు మనకి ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చింది అంటే ఈ బ్యారేజెస్, మూడు బ్యారేజెస్లో ఫస్ట్ బ్యారేజ్ మేడిగడ్డ దాంట్లో వచ్చింది, అన్నారంలో కొంత వచ్చింది, సుందిళ్ళలో కూడా వచ్చింది అంటున్నారు. We are not sure, so nobody sure. ఇప్పుడు వాటిలో వచ్చిన అంటే మేడిగడ్డ వరకే పరిమితమా ప్రాబ్లము, అన్నారం సుందిళ్ళకు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఎక్స్టెండ్ అయ్యాయా? ఎక్స్టెండ్ అయితే వాటిని ఎట్లా హిట్ చేయాలి, వాటిని ఎట్లా అడ్రస్ చేయాలి? ఇంకా అసలు మొదటి మేడిగడ్డకు సంబంధించిన దీని విషయంలోనే పూర్తి క్లారిటీ ఇంకా రాలేదు. So it takes some more time to get a clarity on how the problem need to be addressed. That is one. Second, if at all can these experts address the issue? Yes, అంటే బహుశా ఇటువంటి ప్రాబ్లం ఇంతకు ముందు ఎక్కడా వచ్చి లే వచ్చి ఉన్న సమాచారం అయితే లేదు. Let us wait and see what it is. Me Avadhani.